హాయ్, వాయిస్ వినిపిస్తుందా? హాయ్ నాన్న, వాయిస్ వినిపిస్తుందరా? ఓకేనా? వాయిస్ ఓకే వస్తుంది కదా నాన్న? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి నాన్న. చేయండి వచ్చిన వెంటనే. హాయ్ ఇందు. ఫస్ట్ ఎవరి పేరు? హాయ్ లావణ్య. డబల్ ట్యాప్ ఇవ్వండి నాన్న, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇస్తే లైక్ చేసేకి దాంట్లోకి వచ్చేస్తారు మీరు. నా వాయిస్ వినిపిస్తుంది కదా? లావణ్య మెసేజ్ పెట్టు, వాయి విన్ వాయిస్ వినిపిస్తుంది కదా? ఓకే ఓకే నాన్న, ఇంకొంతమంది రాని నాన్న, క్లాస్ స్టార్ట్ చేస్తాను. హాయ్ మా లావణ్య, ఇందు, భోంచేశారా నాన్న? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. షబానా, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ప్రియా, యాస్మిన్, అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేస్తే ఎంతమంది ఉండే తెలుస్తుంది నాన్న క్లాస్ స్టార్ట్ చేసేకి. నా వాయిస్ వినిపించట్లేదా? మన వాయిస్ వినిపించట్లేదా?